యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు మార్చి ఒకటి నుండి పదకొండు వరకు నిర్వహిస్తామన్నారు ఆలయ ఈవో భాస్కర్ రావు వార్షిక బ్రహ్మోత్సవాలపై యాదగిరిగుట్ట ఆలయ ప్రధాన కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడిన ఈవో బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నామన్నారు వచ్చి ఏడవ తేదీన ఎదురుకోళ్ళు ఎనిమిదిన స్వామివారి తిరు కళ్యాణం తొమ్మిదిన దివ్య విమాన రథోత్సవం పదిన చక్రతీర్థం పదకొండున అష్టోత్తర శతకటాభిషేకంతో ఉత్సవాలు ముగుస్తాయన్నారు ఉత్సవాల్లో ఏడు రోజులు స్వామివారిని ఉదయం సాయంత్రం వివిధ అలంకార సేవల్లో ఆలయ తిరువీధుల్లో ఊరేగిస్తామన్నారు భక్తులందరూ బ్రహ్మోత్సవాల్లో పాల్గొనే విధంగా ఏర్పాటు చేశామన్నారు ఓం శ్రీ లక్ష్మీస్వామి నమ శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు మార్చి ఒకటి నుంచి పదకొండు వరకు యాదగిరిగుట్టలో జరుగుతున్నాయి శ్రీ లక్ష్మీసింహ స్వామివారి దేవస్థానం ఈ ఈ ఉత్సవాలను చాలా ఘనంగా చేయాలని ఏర్పాట్లు చేస్తుంది భక్తులు కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాలను విజయవంతం చేయవలసిన కోరుతున్నాము దీనికి సంబంధించి ఒకటి నుంచి పదకొండు తారీఖులో ముఖ్యమైన రోజులుగా గుర్తించే వాడు ఏడో తారీఖు నాడు ఎదుర్కోలు ఉత్సవం ఉంటుంది ఎనిమిదో తారీఖు నాడు స్వామివారి కళ్యాణం ఉంటుంది తొమ్మిదిన రథోత్సవం ఉంటుంది చివరి రోజు పదకొండో రోజు చక్రస్నానంతో ఉత్సవాలు ముగుస్తాయి ఈ పదకొండు రోజుల్లో ఖచ్చితంగా యాగశాల బయట వేశాం హోమం జరుగుతుంటుంది హోమం తర్వాత పదకొండో రోజు దానిని హోమం కూడా పూర్తవుతుంది ఇంతకుముందు హోమం కూడా లోన బయట చేసేవాళ్ళం హోమాన్ని ఇప్పుడు యాగశాలలో బయట తాత్కాలికంగా ఏర్పాటు యాగశాలలో చేస్తున్నాము ఈ పదకొండు రోజుల్లో మొదటి నుంచి ఒకటి నుంచి మూడు తేదీ వరకు మొదటి మార్నింగ్ విశ్వక్షేన పూజ స్టార్ట్ అయ్యి అంకురార్పణతో స్టార్ట్ చేస్తాము ఈవినింగ్ స్వామివారి సేవలు ఉంటాయి వీటితో పాటు ఈ దేవ ఈ దేవాలయ ప్రాశిష్ట్యాన్ని ఈ దేవాలయ ఉన్నతిని చూసి మేము ఈసారి సాంస్కృతిక ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని దేవస్థానం ప్రభుత్వానికి తెలియపరిస్తే ప్రభుత్వం కూడా అనుమతి అనుమతించింది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకటి నుంచి మూడో తారీఖు వరకు ప్రముఖ ప్రవచనకర్త పద్మశ్రీ డాక్టర్ గరిగబాటి నరసింహారావు గారు ఎర్రా ప్రకటష్ట రచించిన నృసింహ వై వైభవం మీద ప్రవచనం చెప్తారు ఖచ్చితంగా ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఈ ప్రవచనం ఉంటుంది నాలుగో తారీఖు నాడు ప్రముఖ సంగీత దర్శకుడు మాధవపెద్ది సురేష్ సురేష్ చే భక్తి సంగీత కాన్సెప్ట్ ఉంటుంది అది కూడా రెండున్నర గంటల కార్యక్రమం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది ఐదునాడు గారి చే భక్తి సంగీతం ఉంటుంది ఆరునాడు ప్రముఖ వాగ్గాయకారులు అన్నమాచార్య ట్రస్ట్కి ఇంత గతంలో పనిచేసిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన విద్వాంసులు శ్రీ గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్ గారి సంగీత విభవరి ఉంటుంది ఏడో తారీఖు నాడు స్వామివారికి శోభరాజు గారి అన్నమాచార్య కీర్తనలు త్యాగరాజ కీర్తనలు భక్తి సంగీతం ఉంటుంది ఎనిమిది స్వామివారి కళ్యాణం ఉంటుంది కాబట్టి ఆ రోజు కార్యక్రమాలు తొమ్మిదిన ఎప్పుడు మనకి ఎప్పుడు వచ్చి వస్తారు మన టెంపుల్కి రామాచార్య గారు లిటిల్ మ్యూజిషియన్స్ అని ఒక అకాడమీ చాలా ఫేమస్ వాళ్ళ బావ్ వాళ్ళ బాబు కానివ్వండి వాళ్ళ పాప కానివ్వండి వాళ్ళందరూ పెద్ద సింగర్స్ వారిచే మ్యూజికల్ కాన్సర్ట్ ఉంటుంది ఈసారి బాగా పేరెండిక కళ కళాకారులు వాళ్ళని గౌరవించడంతో పాటు ఈ మధ్య ఐదు నుంచి ఆరు మధ్యలో స్థానిక కళాకారులకి మరియు ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర మధ్యలో స్థానిక కళాకారుల కంటే రాష్ట్రంలో అప్పుడప్పుడే వస్తున్న కళాకారులకు కూడా అవకాశం కల్పించడం జరిగింది ఈ వీళ్ళ వీళ్ళ మధ్యలో కూడా సో కాబట్టి సంగీత కార్యక్రమాలు ఈ ప్రవచనాలు ఇవన్నీ ఉంటాయి వీటికి కూడా భక్తులు ఎక్కువ సంఖ్యలో హాజరు కావాలి దాని దృష్టిలో పెట్టుకొని దేవస్థానం ఒక ప్రతిపాదన ప్రభుత్వానికి పంపుతుంది మళ్ళీ ఈ కొండెక్కాలంటే టోల్ సమస్య ఉంది ఈ స్థానికులు ఎక్కువగా వస్తారు వాళ్ళందరూ కూడా వెహికల్స్ మీద రావాలన్న ఇబ్బంది ఉంటుంది కాబట్టి మళ్ళీ పోయేటప్పుడు ఇబ్బంది ఉంటుందని సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిదిన్నర మధ్యలో వచ్చే వెహికల్స్కి ఈ కార్యక్రమంలో పాల్గొనే వెహికల్ ఏ వెహికల్ అయినా సరే వాటన్నిటి కూడా టోల్ మినహాయింపు ఇవ్వాలని ప్రభుత్వానికి పంపుతున్నాము అది కూడా ప్రభుత్వం నుంచి అనుమతి లభించి లభిస్తుందని భావిస్తున్నాం ఖచ్చితంగా ఎందుకంటే స్థానికులకి ఎక్కువ ఇవ్వాలి మళ్ళీ ఐదు వందల రూపాయలు టికెట్ పెట్టుకొని వచ్చి అది రోజు వస్తే ఆరు పదకొండు రోజులు ఐదు వేల ఐదు రూపాయలు ఖర్చు వస్తుంది దేవస్థానానికి దానివల్ల దేవస్థానం ఆదాయం కూడా అంత మనం దేవ లోకల్ వాళ్ళని బాధ పెట్టి ఆదాయం సంపాదించే ఉద్దేశం లేదు సో కాబట్టి ఈ తీస్తే ఈ కార్యక్రమాలు ఈ బ్రహ్మోత్సవాలు ఉన్న రోజుల్లో ఈ ఐదు నుంచి ఎనిమిదిన్నర మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చేసి టూల్ లేకుండా అందరినీ పంపించాలని అప్పుడు పార్కింగ్ సమస్య రాకుండా పార్కింగ్ను కూడా కంట్రోల్ చేస్తూ పోలీసులకి ఇచ్చేసాం బస్సులు కూడా ఒకవేళ అందరికి రిక్వెస్ట్ చేస్తాం బస్సులలో వెళ్ళండి ఫ్రీగా మళ్ళీ బస్సులు మీద చేద్దాం బస్సు మీద వచ్చేవాళ్ళు బస్సు మీద వస్తారు వెహికల్ సపరేట్ వెహికల్స్ వెహికల్ కొంతమంది బై బస్ ఎక్కలేని వాళ్ళకి ఈ వృద్ధులు కూడా ఉంటారు ఈ కార్యక్రమంలో పాల్గొనని వాళ్ళందరికీ సౌకర్యం కల్పించడం కోసం ఇది కూడా తీసుకుందాం ఈ కార్యక్రమంలో మా దేవాలయ సిబ్బంది అందరు పాల్గొంటారు మీరు కూడా మీ కుటుంబాలతో అందరు పాల్గొనండి స్థానికులకి చేయండి కళ్యాణానికి కూడా ఈసారి మీరు చూశారు ఒకటో తారీఖు నుంచే కళ్యాణానికి వేసే డయాస్ వేషం అంటే కళ్యాణం భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఒకవైపు సాంస్కృతిక దైవ దర్శనం చేసుకొని ఒకవైపు సాంస్కృతిక కార్యక్రమాలు చూస్తూ మళ్ళీ దీని తర్వాత సేవల్లో కూడా పాల్గొనాలనేది మా ఉద్దేశం గతంలో ఒక ఎనిమిది తొమ్మిది ఏళ్ళ క్రితం సేవలన్నీ కూడా ఎనిమిదిన్నర తర్వాతనే స్టార్ట్ అయ్యాయి ఎందుకంటే భక్తులందరూ కూడా లో సేవల్లో దర్శనానికి వచ్చిన భక్తులు ఈవినింగ్ ఉండేవాళ్ళు కాదు ఎక్కువ స్థానిక భక్తులు పార్టిసిపేట్ అయ్యి సేవల్లో పార్టిసిపేట్ అయ్యేవాళ్ళు ఇంతకుముందు గత నాలుగైదేళ్ల నుంచి ఆరుంటికి ఆరున్నరకి తీయటం వల్ల స్థానిక భక్తులు ఇంట్లో పనులు చేసుకుని రాలేక అది కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు ఈ సాంస్కృతిక కార్యక్రమాలు స్వామివారికి నైవేద్యం అన్నీ అయిన తర్వాత ఎనిమిదిన్నరకి సేవ బయలుదేరి పదింటి వరకు ఈ సేవని కంటిన్యూ చేసి సేవలో స్వామివారికి ప్రదక్షిణ చేసి ఆ సేవ ప్రాముఖ్యాన్ని భక్తులందరికీ తెలియపరిచి భక్తులకు కూడా ఆ సేవలో పాల్గొనే అవకాశం కల్పించాలని దేవస్థానం భావించింది ఇది ఈ ప్రతిపాదనను కూడా ప్రభుత్వానికి పంపి దీన్ని కూడా తీసుకుంటున్నాం ఇది ముఖ్యంగా భక్తులు ఎక్కువ పార్టిసిపేషన్ కావాలనే ఉద్దేశంతో ఈ సేవలను చేస్తున్నాం ఒకసారి ప్రవచనం అయిపోయిన తర్వాత దాదాపు ఒక రెండు మూడు వేల మంది భక్తులు ఉంటే ఆ రెండు మూడు వేల మంది కనీసం ఒక వెయ్యి మంది అనే ఈ సేవ ఉద్దేశం ఏంటి ఈ సేవ ఎందుకు కడుతున్నాం గరుడ వాహనం ఎందుకు వాడుతున్నాం హనుమంత వాహనం ఎందుకు వాడుతున్నాం ఈ వాహనాలన్నీ వాడడం ఉద్దేశం ఏంటి అనేది తెలియాలి అందరం చూస్తున్నాం కానీ ఈ వాహనాల ప్రాముఖ్యత లేదు ఇవన్నీ తెలుసుకోవడం కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది కాబట్టి ఈ బ్రహ్మోత్సవాలు ఎక్కువ సంఖ్యలో పాల్గొని భక్తులని భక్తులతో పాటు స్థానికులు అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము ఓం శ్రీ లక్ష్మణస్వామైన